అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బిగ్ బ్రేక్ న్యూస్. పథకాలు అమలుకు బ్రేక్, అర్థం చేసుకోండి ప్లీజ్ చంద్రబాబు నాయుడు గారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు ఇంకా అప్పుడే. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉంది. సో పథకాలు అమలు చేయడానికి తగిన సమయం ఇవ్వాలి. సో ఆర్థిక పరిస్థితి చక్కబడగానే పథకాలు అమలు చేస్తాం, అర్థం చేసుకోండి ప్లీజ్ అని చెప్పేసి చంద్రబాబు గారు కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. పథకాలు అమలు తేదీలకు సంబంధించి చంద్రబాబు గారు అర్థం చేసుకోండి ప్లీజ్. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పథకాలు అమలు చేస్తారని ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు గారు ఈవేళ షాక్ ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ పథకాల అమలు అనేది ఎప్పుడనేది సంకేతాలు ఇచ్చేశారు. ఇప్పటికే గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన పలు పథకాలు కూటమి సర్కారులో అమలు కావడం లేదని ఆవేదనతో ఉన్న లబ్ధిదారులకు చంద్రబాబు భారీ షాక్ ఇచ్చినట్లయింది. ఏపీ ఆర్థిక పరిస్థితి బీహార్ కంటే దిగజారింది అంటూ పథకాల అమలుపై సీఎం చంద్రబాబు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖ ఉక్కు, అమరావతి, పోలవరం కోసం కేంద్రం ఇచ్చిన నిధులను మళ్లించలేమని తేల్చేశారు. అంటే విశాఖ ఉక్కు, అమరావతి అభివృద్ధి, పోలవరం కోసం కేంద్రం ఇచ్చిన నిధులను వీటికి మాత్రమే ఉపయోగిస్తాం, మరి దేనికి కూడా ఉపయోగించమని చెప్పేసి తేల్చి చెప్పేశారండి. ఇది నిజంగా ఆనందించదగిన విషయం. ఎందుకంటే ముందు డెవలప్మెంట్ ఉంటేనే రాష్ట్రం అయితే అభివృద్ధిలోకి వస్తుంది కాబట్టి ఇది నిజంగా శుభ పరిణామం అనే చెప్పుకోవచ్చు. డబ్బులు ఉండే పథకాల అమలుకు క్షణం కూడా ఆలోచించరని, ప్రజలకు నిజాలు తెలియాలని ఇవన్నీ చెప్తున్నట్లు తెలిపారు. సో ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి పుంజుకోగానే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తామన్నారు. సో కాబట్టి వన్స్ ఈ పథకాలు అమలు చేయాలంటే ఆర్థిక పరిస్థితి కాస్త మెరుగవ్వాలి, అప్పుడే ఈ పథకాలు అయితే అమలు చేస్తామని సీఎం చంద్రబాబు గారు కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు గారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారండి. దీనికి సంబంధించి హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాల్సిందే. ఇక రాష్ట్రాల ఆర్థిక పరిస్థితులపై నీతి ఆయోగ్ ఇచ్చిన ఆర్థిక స్థిరత్వ నివేదికను స్వాగతిస్తున్నట్లు సీఎం చంద్రబాబు గారు తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ప్రజలపై పన్నుల భారం పడుతుందన్నారు. అప్పుడు అభివృద్ధికి నిధులు కేటాయించలేని పరిస్థితి ఎదురవుతుందన్నారు. అలాగని అప్పులు చేసి పనులు చేస్తే ఇబ్బందులు పెరుగుతాయన్నారు. అప్పులు చేస్తే తిరిగి చెల్లించే శక్తి అయితే ఉండాలని, కానీ రాష్ట్రానికి ఆ పరిస్థితి అయితే లేదన్నారు. అందుకే వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ ఆఫీసులు తాకట్లు పెట్టిందన్నారు. అయినా డబ్బు ఏం చేశారో తెలియడం లేదన్నారు. గతంలో తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టే పరిస్థితి కూడా లేదన్నారు. వైసీపీ హయాంలో ఎక్కువ వడ్డీకి అప్పులు తీసుకురావడం, మూలధన కేటాయింపులు లేకపోవడం, పన్నుల పెంపు వంటి కారణాలతో రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని సీఎం చంద్రబాబు గారు ఆరోపించారు. అందుకే ఫిజికల్ ఇండెక్స్లో రాష్ట్రం 18వ స్థానంలో ఉందన్నారు. ప్రజల కొనుగోలు శక్తి తగ్గిందని, తలసరి ఆదాయంలో ఇతర రాష్ట్రాలతో పోల్చుకునే పరిస్థితి కూడా లేదని చంద్రబాబు గారు తేల్చి చెప్పేశారు. అయితే ఇచ్చిన హామీల మేరకు పథకాలు అమలు చేసి తీరుతామన్నారు. అయితే ప్రజలు ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవాలని చంద్రబాబు గారు అయితే కోరారు.